నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పట్టాలు ఇచ్చిన ఆడపడుచులు అందరినీ వారి సొంత ఇంటి స్థలాలలో నిలబెట్టి చూపిస్తామని ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి ఇచ్చిన మాట ప్రకారం రోజు రోజుకి అందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తూ ముందుకు సాగుతున్నారు. ఈ మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట రెవెన్యూ రావులపాలెం మండలం ముమ్మిడివరప్పాడు, ఈతకోట గ్రామాల లేఅవుట్ల నందు ముమ్మిడివరప్పాడు, ఈతకోట, పొడగట్లపల్లి గ్రామాలకు చెందిన 482 మంది లబ్ధిదారులకు ఇళ్ల స్థలాలు చూపించారు. వీరికి సొంత ఆడపడుచులకు అందించిన విధంగా పసుపు, కుంకుమ, బ్లౌజ్ పీస్, గాజులతో కలిపి సాంప్రదాయబద్ధంగా వారి స్థలాలు వారికి అప్పగించారు. రిపోర్టర్ సాయిరాం ప్రసాద్, కొత్తపేట రెవెన్యూ ఇన్ఛార్జ్.
నాయకత్వం జగ్గిరెడ్డి గారి నాయకత్వం, జగ్గిరెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
స్వాగతం సార్, సుస్వాగతం, స్వాగతం సార్.
మన ముఖ్య అతిథులు గౌరవనీయులు శ్రీ చిర్ల జగ్గిరెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ వారిని వేదికపై ఆహ్వానించవలసిందిగా కోరుచున్నాం, ఆహ్వానిస్తూ కోరుచున్నాం. అందరూ కూడా స్థానిక సర్పంచ్.
అటు ఇటు ఉండాలండి.
గుర్తు చేయాలి. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మరి ఆయన ఒక మాట చెప్పాడు, మేము మీ అందరికీ బ్యాంకుల్లో మీ రుణాలు కట్టడం మానేయండి, మేము వచ్చిన తర్వాత మీకు అన్ని రుణాలు మాఫీ చేస్తాం, మీ బ్యాంకుల్లో మీరు మరి కొదవ పెట్టినటువంటి బంగారం మీరు తెచ్చేసుకుని తిరిగానని చెప్పాడు. మన నియోజకవర్గంలో మీ అందరూ మంచోళ్ళు నమ్మలేదు, నన్ను గెలిపించారు అప్పుడు. కానీ మిగిలిన నియోజకవర్గాలు నమ్మి ఓట్లేశారు. ఒక్క చోట ఒక్కళ్ళు కూడా బ్యాంకు నుంచి బంగారం తెచ్చుకుని దాఖలాలు లేవు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు మాట ఇచ్చాడు, మీ అందరూ డ్వాక్రా గ్రూప్ సోదరి వాళ్ళు నన్ను నమ్మి నన్ను గెలిపించండి, రేపు మీ అప్పులన్నీ నేను కడతానని మాట చెప్పాడు. మాట అన్నాడు. అన్న తర్వాత బ్యాంక్ వాళ్ళు పిలిచి అడిగితే ఆ మాట అన్నందుకు ఆయనకు వచ్చిన అప్పు ఎంతో తెలుసా? 25,000 కోట్లు. 25,000 కోట్లు కట్టాలి మీరు తీసుకున్న అప్పులు. దాన్ని కూడా మాట తప్పకూడదనే ఉద్దేశంతో ఆ 25,000 కోట్లని మీ డ్వాక్రా గ్రూప్ వాళ్ళు నెల నెల వాళ్ళ వాయిదాలు కడతారు. అలాగే వాయిదాలకి ఆయన కూడా సిద్ధపడి ఒక వాయిదా వచ్చి 6,619 కోట్లు, అలా 4 వాయిదాలు పెట్టుకున్నాడు. మరి గత సంవత్సరం నుంచి 3 వాయిదాలు కట్టాడు. ఆఖరి వాయిదా ఉంది, రేపు జనవరి 10వ తారీఖున 6,619 కోట్లు కట్టి ఈ రాత్రుల్లో ఆడవాళ్ళకి ఇచ్చిన మాటకు నిలబడి ఆయన మీ 25,000 కోట్ల అప్పుని కూడా తీరుతున్నాడని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం.
మరి ఆయన కూడా మాట తప్పించు కదా, చంద్రబాబు నాయుడు లాగా ఎన్నికల ముందు చెప్పేసి తర్వాత గాలికి వదిలేయచ్చు కదా, కానీ ఆ తప్పు చేయలేదు. అలాగని నేను ఆసరా మీటింగ్ వచ్చినప్పుడు మీలో ఆడపడుచులు చాలామంది నన్ను అడిగారు, ఏమండి మీ ఇంటికి వచ్చాడు కూడా అడిగారు. నేను మొన్న ఏసుకోవడం మీ ప్రతి ఇంటికి వచ్చాను, ఏమండి మాకు ఇంకా ఇంటి పట్టా ఇచ్చారు, స్థలం చూపించలేదని అడిగారు. అలాగే ఆసరా మీటింగ్లో నేను మాట ఇచ్చాను, మీరు ఏదైతే అడుగుతున్నారో మీకు ఇచ్చిన పట్టాలని మిమ్మల్ని ఆ స్థలంలో కుర్చీ చేసి కూర్చోబెట్టి నా సొంత ఖర్చుతో అవసరమైతే జాకెట్ గుడ్డ, పసుపు కుంకుమ, బొట్టు, అలాగే చేతి గాజులు వీటితో పాటు మీకు అప్పచెప్తాను తప్ప మాట ఇచ్చానికి తగ్గననే మాట మీ అందరికీ ఇచ్చాను. ఈ రోజున దాన్ని నిలబెట్టుకుంటూ.